హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ullivada. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వస్తే అరే ఏం చేయాలి, ఇంట్లో ఏం లేవే అని కంగారు పడకుండా నాలుగు ఉల్లిపాయలు ఇంట్లో ఉంటే చాలు, కమ్మటి స్నాక్స్ చేసి పెట్టచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రెండు వీడియోలోకి వెళ్ళి ullivada చేసేద్దాం. ఇప్పుడు మన ఉల్లివడకి ఒక అరకిలో ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక మూడు రెబ్బలు కరివేపాకు, ఒక ఇంచి అల్లము. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లాన్ని కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని, ఈ పచ్చిమిర్చి అల్లం ముక్కల్ని సాల్ట్ వేసాం కదా, ఇలా ఒక రెండు నిమిషాలు బాగా నలిపితే ఈ ఉల్లిపాయలు ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి మనకు వడకు మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ కలపకుండా సరిపోతుంది. మనకి ఈ ఉల్లిపాయ కూడా త్వరగా ఫ్రై అవుద్ది, మన వడలు కూడా క్రిస్పీగా వస్తాయి. ఉల్లిపాయ అన్నది ఇలా నలుపుకుంటేనే ullivada అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు మైదా, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి, ఇప్పుడు నేను వేసిన పిండి వచ్చేసి అరకిలో ఉల్లిపాయ కండి. ఈ కొలతలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరు చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మీరు ఇంట్లో చిన్నపిల్లలు పచ్చిమిర్చి తినరు అనుకుంటే మీరు కారపొడి కూడా వాడుకోవచ్చు. పచ్చిమిర్చిని స్కిప్ చేసేసి ఆ ప్లేస్లో కారపొడి వేసుకోండి. చూసారు కదా, నేనైతే ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు. అసలు వాటర్ వేయకూడదు, ఉల్లిపాయలు ఉన్న వాటరే మనకు సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకుందాం రండి. ఇప్పుడు ఇలా చేతి కొద్దిగా తడి చేసుకొని కొద్దిగా ఇలాగ తీసుకొని ఇలా ముందుగా మనం ముద్ద చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. మనకు కావాల్సిన సైజులో మనం ఇలాగ ఒత్తుకొని దీన్ని ఆయిల్లో వదులుకోవాలి. మనము ఆయిల్ వేడి చేసుకోవటం కూడా ఎక్కువ హీట్ చేసుకోకుండా మీడియంగా ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ వడలు అనేటివి వేసుకోవాలి. మనం కాల్చుకునేటప్పుడు మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ను మార్చుకొని నిదానంగా కాల్చుకుంటే లోపల నుంచి పై వరకు ఈ ఉల్లిపాయ వడ అనేటివి క్రిస్పీగా ఉండి తినడానికి కమ్మగా ఉంటాయి. అలా కాకుండా బాగా హై ఫ్లేమ్లోనే స్టవ్ను పెట్టి వేస్తే ఉల్లిపాయ పైన నల్లగా మాడిపోయి చేదొస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉండి తినటానికి అస్సలు బాగోదు. ఇదొక్కటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక రెండు నిమిషాలు కదల్చకుండా ఉంటే ఉల్లిపాయ అన్నది విడిపోకుండా ఉంటుంది. రెండు నిమిషాల తర్వాత కింద నుంచి పైకి టర్న్ చేసుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కింద నుంచి పైకి టర్న్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఇలా కిందికి పైకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా సమానంగా మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు తినేటప్పుడు మంచి క్రిస్పీగా కమ్మగా ఉంటాయి ఉల్లిపాయ వడలు. ఉల్లిపాయ వడైతే మంచి బంగారు వర్ణంలోకి వచ్చినాయి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకున్నాం. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. రండి వెళ్ళి టేస్ట్ చేసేద్దాం. దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, కొద్దిగా టమాటా సాస్ ఉంటే చాలు, కమ్మగా లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు. చూసారా, ఉల్లివడ చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం.
నిజంగానే అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత బాగుంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు ఒక్కసారి మీ పిల్లలు కానీ చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ తింటారంటే నమ్మండి, అంత కమ్మగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి నేను ఒక రెండు వేల లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మరి ఫస్ట్ లైక్ ఎవరు కొడతారో చూస్తాను. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. ఉల్లివడలు ఆరిపోతాయి, తినేస్తాను. ఈ వడల్లోకి చట్నీ కూడా అవసరం లేదండి, ఒట్టివే తినేయచ్చు, అంత కమ్మగా ఉన్నాయి.